వేదిక మీద ఉన్న మిత్రులు, ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నా ఆత్మీయులు, నాకు అత్యంత ఇష్టమైన మా కార్యకర్తలు, అలాగే media, press media, electronic media మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం ఎమ్మెల్యేగా ఉండగా మనం ఎట్లా చేసినాం, మీరు ఒకసారి ఊళ్ళల్లో కూడా అందరూ కూడా ఒకసారి దాన్ని గుర్తు చేసుకొని అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది జనానికి వివరించే ప్రయత్నం చేయండి. అప్పుడు ఇప్పుడు ఉపేందర్ రెడ్డి ఆశయము, అభిలాష, కోరిక జనంతో ఉండటమే, జనం కోసం పనిచేయటమే. మీరందరూ కూడా బహుశా ఆ రోజున చూసుంటారు. మనం ఒక కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ స్కీమ్ ఏదైనా కావచ్చు, మనం ఎక్కడన్నా ఒక పార్టీ వాళ్ళకే చేద్దాము, పార్టీ వాళ్ళకే చేయాలని ఎప్పుడైనా చెప్పినామా? అందరికీ మనకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు మతాలకు అతీతంగా అందరికీ చేసినాం. ఏ రోజున కూడా మనం మన దగ్గరకు వచ్చిన మనిషిని మనం కాదని లేకుంటే చేయొద్దనే మాట చెప్పలేదు. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? మరి మీరందరూ దాన్ని జనంలోకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. ఇప్పుడు మీరు ఒక చిన్న మాట, మీరందరూ కూడా మీ అందరూ కూడా ఒక చిన్న క్వశ్చన్, బహుశా వీడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన పార్టీ ముఖ్యులు, ముఖ్య కార్యకర్తలే. దీంట్లో ఎంతో మంది నన్ను ఎన్నోసార్లు కలిసి ఉంటారు. మీ ఎమ్మటి వచ్చిన వాళ్ళు కానీ మిమ్మల్ని కానీ ఒక్క మనిషి అన్న దీంట్లో నన్ను కలవకుండా వెళ్ళారు ఎవరన్నా? ఎవరు మాట్లాడతలేరు కదా. ఉపేందర్ రెడ్డిని కలవకుండా ఎవరైనా వెళ్ళారా? ఈ రోజు ఎవరైనా మిమ్మల్ని చూసేటోళ్ళు, కలిసేటోళ్ళు జనాన్ని ఉన్నారా? ఏడికి పోయినా పార్టీలు ముచ్చట చెప్తున్నారు, అంతేనా? నిజమేనా? నీది ఆ పార్టీ, నాది ఈ పార్టీ అని చెప్తున్నారు. మనం జనం మనోళ్ళు, జనం మనం కావాలని కోరుకున్నాం, కానీ ఏ రోజున కూడా మనం పార్టీల ముచ్చట మాట్లాడలే. ముందు జనానికి మేలు జరగాలి. ఈ రోజున కూడా మళ్ళీ కూడా చెప్తున్నాం, సరే ఆ రోజున జనం మనకి ఎందుకు వేయలేదో ఓట్లు, ఆ గాలో సరే ఊళ్ళో లేదో చెప్తారు కదా, అట్లా ఏదైనా జరగని. అయినప్పటికీ కూడా మనకు ఓట్లు వేయని వాళ్ళందరూ మనకేం శత్రువులు కాదు. మనని ఈ రోజున నిజంగా కూడా ఎవరైనా ఇబ్బంది పెట్టాలనో మనకు వ్యతిరేకంగా ఉండేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా శత్రువులే, దాంట్లో ఏం తేడా లేదు. ఖచ్చితంగా చూస్తాం, అది చెప్తాం మళ్ళా. కానీ మీరు నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఊళ్ళల్లో ఆ డిఫరెన్స్ని జనానికి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఆ రోజున ఎట్లుండే, ఈ రోజున ఎట్లున్నది, ఈ రోజున ఏం చేస్తున్నాం. మన దగ్గరకు వచ్చిన నాకు ఈ రోజున కూడా నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు కాదు, ఏ ఊరు నుంచి అయినా ఒక్క మనిషిని నేను పోతే సార్ కలవలేదని అనిపించమనండి,
లేరు లేరు
ఒకరోజు ఫోన్ చేస్తే ఎత్తలేదని చెప్పానండి, లేదు.
లేరు లేరు లేరు.
కాబట్టి మీరు ఆ తేడా అనేది జనానికి అర్థం కావాలి. ఇప్పుడు రాజకీయాలు గవర్నమెంట్ ఒకటే కాదు, గవర్నమెంట్ చేసి చేస్తుంది, దాంతోపాటు ఒక మనిషిగా మనం చేయాల్సింది, ఒక మానవత్వం ఉన్న మనుషులుగా మనం ఏం చేయాలో. నేను నాకు నిజంగా ఈరోజు కొన్ని కొన్నిసార్లు చాలా బాధ అవుతున్నది. చిన్న చిన్న దానికి ఒకటి ఫోన్ చేస్తాడు, సార్ నాకు హాస్పిటల్ చూపించుకున్నా సార్, మందులు కొనుక్కోవాలంటే ఐదు వందలు అంటాడు. లేకుంటే ఒక అమ్మాయి నేను సార్ కాలేజీకి పోతున్నా సార్, నా దగ్గర ఐదు వేలు ఫీజు కట్టడానికి అంటుంది.
ఇట్లా రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజున మనం నిజంగా నా దగ్గరికి అవకాశం, నాకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేసినాం, రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు సంబంధం లేకుండా. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? దయచేసి మీరందరూ కూడా మీ ఊ మీ మీ ఊళ్ళల్లో ఖచ్చితంగా తెలియజెప్పండి. చెప్తారా? అర్థమవుతుందా జనం? అసలు జనం ఉపేంద్ర రెడ్డిని గుర్తుపెట్టుకోరా? మర్చిపోయినా? ఏ మర్చిపోయినట్టు. కాబట్టి దయచేసి తప్పకుండా చేయండి. నెక్స్ట్ రెండో విషయం, అసలు ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ రోజున ఈ మీటింగు దీని ఉద్దేశం ఇరవై ఏడో తారీఖు నాడు వరంగల్ జరగబోయే మన రజతోత్సవ ఉత్సవాల మీటింగ్ గురించి ప్రతి విలేజ్ నుంచి ఇప్పుడు ఆల్రెడీ మన మధు గారు చెప్పారు, ఖచ్చితంగా ఆ రోజున గద్దె చాలా చోట్ల ఉన్నాయని కూడా నేను మీ మీకు ఎక్కడన్నా లేని దగ్గర మీ మండల అధ్యక్షులతో మాట్లాడండి, నేను వాళ్ళకి చెప్పిన ఏం చేయాలో. ఖచ్చితంగా ప్రతి ఊర్లో గద్దె కట్టాలి. ఆ రోజున ప్రొద్దున్నే ఖచ్చితంగా జెండా ఎగరేసి రావాలి. వస్తారు కదా? ఆకలి అవుతుందా? ఎవరు మాట్లాడతలేరు నోట్లేదు. కానీ ఇప్పుడు మాట్లాడక తప్పని పరిస్థితి, ఖచ్చితంగా మాట్లాడాలి అనేది ఇప్పుడు పరిస్థితి కల్పి. నాకు జనరల్గా ఏంటంటే మామూలు కూడా ఎప్పుడు కూడా నేను తక్కువ మాట్లాడతా, ఎంత పనైనా చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఆ రోజున ఏ ఊరికి ఆ ఊర్లో పులిహారన, బెస్ట్ పులిహారనే చేసుకొని అందరూ మంచినీళ్ళు గించినీళ్ళు అన్ని బస్సులు బస్సుల వరకు నాది బాధ్యత అరేంజ్ చేస్తాం. మీకు ఇంకొక మూడు నాలుగు రోజులు కూడా క్లారిటీ ఇస్తాం కరెక్ట్గా. ఒకవేళ నిజంగా ఇంకెక్కడైనా ఇబ్బంది ఉంటే కూడా ఇంకా వేరే ఆల్టర్నేట్ ఏం చేయాలి అనేది కూడా చెప్తాం ఒకటి రెండు రోజుల్లో. కానీ గద్దె కట్టడం, జెండా ఎగరేయటం మాత్రం కంపల్సరీ చేసుకోవాలి, అందరూ చేయాలి. చేస్తారు కదా? ఓకే. ఇంకా మూడోది మెయిన్గా, సరే ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అధికారులు ఏ విధంగా చేస్తున్నారు, మనం ఎంత అన్యాయంగా బిహేవ్ చేస్తున్నారు అనేది మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఫస్ట్ వస్తూ వస్తూనే మన డిసిసిబి డైరెక్టర్ శేఖర్ మీద దొంగ కేసు పెట్టి రిమాండ్ కూడా పంపించారు. పంపించారా తెలుసా మీ అందరికీ? ఇది తప్ప కరెక్టా? మరి అట్లా చేయకూడదు కదా. నిజంగా తప్పు చేస్తే ఏదైనా చేయొచ్చు అని చేసారు. ఆయన కూడా సర్లే మనం చూద్దాంలే అనుకున్నాం. దాని తర్వాత అట్లనే వీరన్నను కూడా ఏదో దొంగ కేసు పెట్టి రిమాండ్కి పంపించారు. అయినా కూడా ఊరుకున్నాం. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారులందరికీ చెప్తున్నాం. మరీ ముఖ్యంగా పోలీసు వాళ్లకు, దాంట్లో కూడా మీ తిరుమలాయపాలెం వస్తే ఎవరు ఉన్నట్టు, మరి ఏంది ఆయన పేరేందో, మరి ఆయన ఏమైనా స్పెషల్గా వచ్చిండా ఎవరైనా? ఏం పేరు? మరి ఏమన్నా ఆయన స్పెషల్గా వచ్చిండా? మేమేం చెప్తున్నా, నేను ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న రోజున నా దగ్గరికి ఎవరు వచ్చినా, లేదు పోలీస్ స్టేషన్లకు ఎవరైనా పోయినా పోలీసులకు కూడా ఏం చెప్పేటోనంటే, బాబు ముందు వాళ్ళని కన్ కన్విన్స్ చేసి కేసు లేకుండా చేయరా నాయన. కేసు పెట్టుకుంటే మీ అందరికీ తెలుసు, ఒక్క కేసు పెడితే మళ్ళీ దానికి రెండు సంవత్సరాలు తిరగాలి. తిరగాలనా? రెండు సంవత్సరాలు ఇంకెక్కువరా?
ఐదు సంవత్సరాలు తిరగాలి. ఐదు సంవత్సరాలు ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుంది ఆర్థికంగా కానీ లేకుంటే పనులతో కానీ ఎంత ఇబ్బంది పడతారు. నేను ఖచ్చితంగా ఏ పార్టీ వాళ్ళైనా కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్లకు నేను పోలీస్ అధికారులు కూడా ఖచ్చితంగా చెప్పేటోడిని, బాబు సాధ్యమైనంత వరకు కేసులు పెట్టొద్దు, నేను కేసులు పెట్టకుండా కాంప్రమైజ్ చేసి పంపాను. కేసు అనేది కాన్పడ్డ అయితేనే పెట్టాలి. కానీ మరి ఇక్కడ అన్యాయంగా తప్పుడు కేసులు పెడుతున్నారు. అట్లాంటి వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు మళ్ళా దానికి తగ్గ పనిష్మెంట్ ఉంటుంది. ఈ అధికారం శాశ్వతం కాదు. ఖచ్చితంగా నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ముఖ్యంగా మీ తిరుమలాయపాలెం ఎస్ఐ ఎవరు, బాబు నీ పద్ధతి మార్చుకో, మేము అన్యాయం చేయమని చెప్పాము. నేను ఖచ్చితంగా మా వాళ్ళు తప్పు చేసినా కేసు పెట్టండి, న్యాయంగా పెట్టండి. మీరు న్యాయంగా ఉండండి, న్యాయంగా పెడితే పర్వాలేదు. లేదంటే మాత్రం నీ ఈరోజు ఒక రోజు నీ ఉద్యోగం అయిపోదు, లేకుంటే నువ్వు అయిపోవు. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం తప్పు. ఎవరైనా కానీ జిల్లా మొత్తం జిల్లా మొత్తం ఖచ్చితంగా రివోల్ట్ అవుతుంది. జిల్లా మొత్తం ధర్నాలు చేస్తారు, అన్ని చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. కూడా మనం కొడదాం తిడదాం అనే మాట వచ్చేది కాదు. వచ్చింది ఎప్పుడన్నా? ఇప్పుడు చెప్తున్నా, ఎవరైనా ఒక్క దెబ్బ కొడితే రెండు కొడదాం, ఒక్కడు కొడితే రెండు కొడతాం, ఏం ఇబ్బంది లేదు. మీరు ఎవరు భయపడద్దు. ఖచ్చితంగా మనం చూద్దాం. మీరు ముఖ్య ఇరవై ఏడో తారీఖు నాడు మాత్రం ఖచ్చితంగా మీటింగ్ మంచిగా సక్సెస్ చేయాలి. ఎవరికి వాళ్ళు బస్సులో యాభై మంది కాదు డెబ్బై మంది ఎనభై మంది అని ఎక్కాలి, ఓపికగా రావాలి. మీరు అందరూ జాగ్రత్తగా రండి. అందరు ఒక పది నిమిషాలు కూర్చోండి. మీ అందరు కూడా స్వీట్లు కారా ఇస్తారు, ఎవరు కూర్చోవద్దు. జూపల్లి కూడా అనవసరంగా ఒకరిని మా మన కార్యకర్త మన గ్రామశాఖ అధ్యక్షుని మన మిర్చి తోట దున్నారు. ఇట్లాంటివన్నీ చేయొద్దు. ఎవరికి మీరే ఇబ్బంది పడతారు. ఇవాళ ఒక్కరోజు అయిపోయేది కాదు. కాబట్టి దయచేసి నేను అధికారులు కూడా మళ్ళీసారి చెప్తున్నా, మీరు న్యాయంగా ఉండండి. నిజంగా ఎవరు తప్పు చేసినా కేసు పెట్టండి. కానీ మీరు అన్యాయం చేస్తే మాత్రం దానికి తగ్గట్టుగా తప్పకుండా మీరు అనుభవిస్తారు. ఎక్కడ మేమేం చేతగానోళ్ళం కాదు, చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా దానికి ఒకటికి రెండు సార్లు దానికి రివెంజ్ తీర్చుకుంటాం. జాగ్రత్తగా ఉండండి. Right, thank.